హాయ్ ఆల్, నమస్తే. RR Jewellers పెద్ద షోరూంలో వచ్చేసామండి.
సర్దినారా ఏం?
సుమా గారు అండ్ ఇక్కడ ఎమ్మెల్యేస్ అందరూ వచ్చి చాలా గ్రాండ్గా రీలాంచ్ చేశారు.
పొద్దున ఫోటో తీసుకో టుడే.
సో కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని నేను ఆ రోజు వీడియోలో అంతా చాలా క్రౌడ్ ఉండింది కాబట్టి కవర్ చేయలేదు. సో అంటే రీడిజైన్ డైమండ్ కలెక్షన్స్, గోల్డ్లో కూడా చాలా మంచి బ్రైడల్ కలెక్షన్స్ అయితే లాంచ్ చేశారండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఇలా షోరూమ్ విజిట్తో పాటు మంచి లైట్ వెయిట్ బ్రైడల్ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నాను.
ఇవి ఇక్కడ పెట్టినారా ఏమన్నా? ఇవి వదిలే.
Hi Radha ma'am, congratulations once again.
hi అండి, Thank you.
Suma గారు అయితే అసలు మామూలుగా చేయలేదు, ఎంటర్టైన్ చాలా బాగా ఎంటర్టైన్ చేశారు మనందరినీ.
కరెక్ట్.
And really it was awesome experience అండి. ఎంత ఫ్రెండ్లీగా ఇక్కడ చాలా జనాలు వచ్చారు చూడడానికి, వాళ్ళందరితో మాట్లాడి చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళారు. సో మ్యామ్, మన షోరూమ్ చూపిద్దామా?
ఇప్పుడే సేల్ చేసాము డైమండ్స్.
ఓకే, ఇక్కడైతే లైవ్ కస్టమర్స్ ఉన్నారండి. ప్రజెంట్ అయితే ఆఫర్లు రన్ అవుతున్నాయి. ఆగస్ట్ 10th వరకు కూడా మనకి 50,000 గోల్డ్ పర్చేస్ చేసిన వారికి 100 mg gold కాయిన్ వస్తుందని చెప్పాను.
ఇట్లనా? చూడు, అట్లే ఉందా చూడు.
డైమండ్ కలెక్షన్స్ మీద లైక్ 50,000 బిల్ చేసుకున్న వారికి 200 mg gold కాయిన్స్ వస్తాయన్నారు.
ఇక్కడ లేదు, ఇక్కడ లేవు. ఎన్ని ఉన్నాయి చూడు first అవి.
సో ఇక్కడ ఉన్న క్లయింట్స్ ఏం కొన్నారండి? మీరేం?
డైమండ్ జ్యువెలరీ కొన్నామండి.
ఓకే, మీకు 2 mg వచ్చిందా?
ఇయర్ రింగ్ ఉంది, ఇవి లేదు.
ఎంత కొన్నారు మా?
దాని నెక్స్ట్ ఫోటో లేదు. అట్లా ఎట్లా తీసిన?
ఓకే, సో 200 mg 200 mg రెండు వచ్చేసాయి. Very good. మీరు కూడా డైమండ్ అయినా? ఏం తీసుకున్నారు? మీరైతే బ్రేస్లెట్ తీసుకున్నారు, మీరు రింగ్.
ఇదే కదా.
Charms, chain and earrings.
ఇప్పుడు లేదన్నాను.
ఎలా అనిపించాయి కలెక్షన్?
Very beautiful collection.
ఇవి ఇక్కడ ఇను చెప్పండి.
Please come and visit. Please do visit and get a gold coin before this offer is ends.
పెద్దవి ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9.
Okay, thank you so much ma'am for your honest and beautiful review.
చిన్నవి నాలుగు ఉన్నాయి, సరిపోయింది. ఇట్లా పెట్టాలా? ఆడ ఎవడో అట్లా పెట్టినాడు.
Thank you. So collections అయితే ఇటువైపున చూద్దామండి.
జరుగు జరుగు ఇంకా.
మనకి ఇక్కడ లైట్ వెయిట్ బీడ్స్ ఇక్కడ హ్యాంగ్ చేశారు మ్యామ్. ఇవన్నీ మన యాజ్ యూజువల్ రెగ్యులర్ కలెక్షన్స్. మనం ఈ వీడియోలో బ్రైడల్ కలెక్షన్స్ లైట్ వెయిట్లో చూద్దాం మ్యామ్.
ఓకే,
తర్వాత వీడియోస్లో ఇవన్నీ కవర్ చేద్దాం. ఎస్, సో ఇక్కడ అంతా
మన favourite ear vines, ear frames.
yes నీట్గా అరేంజ్మెంట్స్ అయ్యాయి. సో ఇయర్ వెయిన్స్ ఉన్నాయి, ఫ్రేమ్స్ ఉన్నాయి, ఇలా నీట్గా డిస్ప్లేలో ఉన్నాయండి. చక్కగా ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా బ్రేస్లైట్స్ ఇటాలియన్ స్టైల్వి అండ్ బ్యూటిఫుల్ స్టడ్స్ ఉన్నాయండి. కుందన్, నవరతన్, డిఫరెంట్ ప్యాటర్న్స్. సో ఇటువైపు అంతా కూడా మీరు చూడొచ్చు, లైట్ వెయిట్లో చాలా రకాల బీడ్స్ కలెక్షన్ ఉన్నాయి. సో ఇలా సింపుల్గా కావాలి అన్నా, లేదంటే ఇలాగా హెవీగా కావాలన్నా బ్రైడల్ కలెక్షన్స్ లాగా కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. సో ఇటువైపున అయితే మనకి మంచి light weight bridal collection section ఇటువైపున ఉందన్నమాట. ఒక్కొక్కటి చూద్దామమ్మా.
Yeah,
so present నేను పెట్టుకున్న దాంతో మొదలు పెడదామా? సో నేను పెట్టుకున్నవన్నీ చూడడానికి ఏదో పెద్ద పెద్ద హెవీగా ఉన్నాయి, కానీ చాలా చాలా లైట్ వెయిట్.
అవునండి.
చెప్పండి మ్యామ్ వీటి గురించి.
This is <laughs> around 101 grams అండి, అంతే.
first వడ్డానంతో చెప్దాం. 101 గ్రామ్ ఓన్లీ. ఇంత బ్రాడ్గా ఉండే వడ్డానం. వర్క్మెన్షిప్ చూడండి, కంప్లీట్లీ నక్షీ ప్యాటర్న్ అండి.
3D నక్షి అమ్మ ఇది.
ఓకే,
సో త్రిబుల్ నక్షి వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది వర్క్ కూడా. అండ్ లాంగ్ చైన్ కూడా 60 గ్రామ్స్లో వచ్చేసింది.
ఓన్లీ 60 గ్రామ్స్.
అవునండి, ఇలా కలెక్షన్ చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇది
45 నుంచి 30 నుంచి కూడా స్టార్ట్ అయినాయి.
నెక్లెస్ సెట్ ఎంత మ్యామ్?
ఇది ఓన్లీ 35 గ్రామ్స్.
35 గ్రామ్స్. సో ఇప్పుడైతే ఆఫర్స్ ఉన్నాయండి. మీరు 50,000 బిల్ చేస్తే 100 mg gold coin ఇందాక కస్టమర్స్ తీసుకున్నారు కదా, అలా మీకు వస్తుంది. మ్యామ్, కొన్ని కలెక్షన్స్ వన్ బై వన్ చూద్దామా?
ఎస్,
ఇప్పుడైతే శ్రావణ మాసం సెంటిమెంటల్గా కాసుల హారం, లక్ష్మీ హారాలు ఫేమస్ కాబట్టి ఇది చూడండి. ఇది కూడా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ma'am, ఓన్లీ 50 గ్రామ్స్.
50 గ్రామ్స్లో అండి.
రియల్లీ చాలా బాగుంది.
ఇది వచ్చేసి 57 గ్రామ్స్లో ఉంది అంతే.
ఓకే, ఇది ఒక్కటి. ఇది మనం వడ్డానం కమ్ హారం లాగా.
వడ్డానం రాదండి, ఇది యూ షేప్ ఉంది కదా, ఫ్రీ ఉంటే వస్తుంది మనకి.
ఓకే, మీ మీద పెడతానా? 50 గ్రామ్స్ ఓన్లీ.
అవునండి.
ఎంత హెవీగా ఉందో చూడొచ్చు. ఒక 100 గ్రామ్స్ దానిలాగా చాలా హెవీగా ఉందండి. చాలా లైట్ వెయిట్, స్టిల్ ఈ వర్క్ మ్యాన్షిప్ అనేది చాలా బాగుంది. ఇలాంటి లైట్ వెయిటే కాకుండా సాలిడ్ డిజైన్స్లో కూడా మంచి డిజైనర్ కలెక్షన్స్. ఇదేంటి మ్యామ్, చాలా యూనిక్ ఉంది.
ఇది యా జిలేబీ స్టైల్లోనే కొంచెం సింపుల్గా పెట్టాము చైన్ మోడల్. సో దీనికి మళ్ళీ లక్ష్మీదేవి బొమ్మలు వచ్చాయి కదా, సో శ్రావణ మాసం స్పెషల్ అని లక్ష్మీదేవి ఏనుగులు ఎంత బాగుంది చూడండి, ఇంట్రికేట్ వర్క్. ఇది అరౌండ్ మీకు 58 గ్రామ్స్ లోపల వచ్చేస్తుంది.
కానీ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది.
హెవీగా ఉంది చూడండి,
ఆల్రెడీ మన దగ్గర ఏదైనా నగుందనుకుంటే ఇలాంటి యూనిక్ది తీసుకోవచ్చండి.
హెవీ నగా.
చాలా స్టైలిష్ ఉంది మ్యామ్.
అండ్ ఇది చేంజబుల్ చేయొచ్చు మనము.
కుందన్ నైస్.
అండ్ ఇది కూడా లాంగ్ హారం కూడా మనకి లైట్ వెయిట్లో 50 గ్రామ్స్ ప్లస్లోనే ఉంది.
యా, సో ఈ హారం కూడా మనకి జిలేబీ స్టైల్తో వస్తుందండి. కుందన్, జిలేబీ, పీకాక్ అండ్ గుత్తపూసలు అన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి మ్యామ్ ఈ హారంలో.
అవునండి, super piece and very light వెయిట్లోనే ఉంది మనకు. అరౌండ్ 80 గ్రామ్స్ 85 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
సాలిడ్ డిజైనే 80 గ్రామ్స్లో వచ్చిందండి.
అవును,
చాలా బాగుంది. అంటే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. అంటే ఇంకా ఆల్ ఇన్ వన్ సెట్ లాగా ఉంది ఇది మన ట్రెడిషనల్ మోడల్లో.
అవునండి, చేంజబుల్ కూడా చేయొచ్చు. ఇది పెండెంట్ చేంజబుల్ చేయొచ్చు, ఈ పార్ట్ చేంజబుల్ చేయొచ్చు.
ఓకే, ఇది నెక్లెస్ లాగా.
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కొంతమంది వద్దు మాకు చేంజబుల్ ఇలానే కావాలి అంటారు. సో వాళ్ళు ఇన్ కేస్ కస్టమర్ కావాలంటే మాత్రం చేసిస్తాము.
Okay ma'am. So ఈ నెక్లెస్ కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చిందండి. ఇది మంచి ఒక డిజైనర్ పీసే. ఇలా 2 లేయర్ స్టైల్. ఇక్కడ పీకాక్స్, కింద పీకాక్స్కి ఏమో మనకి కుందన్ వచ్చేసింది.
అరౌండ్ 60 గ్రామ్స్ వస్తుందండి ఇది.
ఓకే ఓకే,
60-65 గ్రామ్స్లో ఉంది. కొంచెం స్పీడ్గా చెప్తుంటాము, ప్లీజ్ వెయిట్స్ కొద్దిగా అటు ఇటుగా చెప్తుంటాము, టెన్షన్ ఉంటుంది కదా వీడియో చేసేటప్పుడు. మళ్ళీ డీటెయిల్గా కావాలంటే మీరు ఫోటో పెట్టినారంటే మనం డీటెయిల్డ్గా ఇస్తాం అంతే.
ఏదైనా 1-2 గ్రామ్స్ అటు ఇటు అంతే, ఏముండదు. ఓకే, సో ఇంకొక హారం అండి. ఇది చాంద్బాలి హారం. ఇది one of the traditional design అండి. మనకి పీకాక్స్ పైన కింద చాంద్బాలి విత్ కుందన్ వచ్చింది. పింక్ అండ్ వైట్ కలర్ కుందన్తో వచ్చేసాయి. అండ్ ఈ బీట్ లక్ష్మీ అమ్మవారు, మ్యాంగో డిజైన్ అంతా చాలా స్టైలిష్గా ఉంటుంది. And one of the unique pattern ma'am. ఇది మీ మీద పెట్టి చూపిస్తారా?
అవునండి,
యా, ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్ అరౌండ్?
ఇది అరౌండ్ 80 గ్రామ్స్ ప్లస్ అమ్మా.
లాంగ్ కదా మనకి, అందులో మంచి సాలిడ్ లుక్ అండ్ పెట్టుకుంటే సింగిల్ పీస్ అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది మీకు.
చాలా బ్రాడ్గా వచ్చింది. యా, సూపర్ ఉంది.
అండ్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో బ్రైడ్కి ఒక్క సెట్ వేసుకున్నా కూడా ఇట్లా బాగుంటుంది.
హెవీగా కనిపిస్తుంది. Yes ma'am.
This is around 35 grams only.
ఇది కూడా అంతే, ఎంత హెవీగా కనిపిస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్. లక్ష్మీ అమ్మవారు, ఇక్కడంతా అమ్మవార్లు, ఈ వర్క్మెన్షిప్ అదంతా కూడా చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా విజిట్ చేసి ఆగస్ట్ 10th లోపల కదా మ్యామ్?
August 10th.
Okay
So చాలా కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు, మనం ఎక్స్టెండ్ చేస్తున్నాము.
ఓకే,
శ్రావణ మాసం లాస్ట్ డే వరకు మనకు ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాము.
ఓ సూపర్.
చాలా కస్టమర్స్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. చాలా చాలా thanks.
ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చండి, చాలా క్రౌడ్ ఉంటుంది షాప్ అయితే. We are so ఏమంటారు, Glad, happy.
Happy.
చాలా మంచిగా ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మంచి డిజైనర్ జ్యువెలరీ 12% మనం ఎంత మ్యామ్ విఏ మన దగ్గర?
12 అండి.
12% ఇంత అంతే.
కుందన్కి అయితే 15 వస్తుంది. 12 నుంచి స్టార్ట్. నక్షి ఐటమ్ కదా మనకి, లైట్ వెయిట్ చేస్తాం కదండి.
సో కుందన్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, 18% అండ్ అబవ్ ఉంటుంది. సో బెస్ట్ విఏ ఛార్జెస్తో మంచి లైట్ వెయిట్ కలెక్షన్ డిజైనర్ కాన్సెప్ట్తో విత్ ఆఫర్స్ ఇస్తున్నారు. శ్రావణ మాసం లాస్ట్ డే వరకు కూడా ఈ ఆఫర్స్ని ఎక్స్టెండ్ చేశారు కాబట్టి విజిట్ అవ్వండి. పైన డైమండ్ సెక్షన్ ఉంటుంది. గోల్డ్ జ్యువెలరీతో పాటు మీరు ఆ కలెక్షన్ డైమండ్ జ్యువెలరీతో మాత్రం చాలా బాగున్నాయండి. చాలా unique and very stylish collections. 70-80 వాటిల్లో కూడా మంచి డిజైనర్ పీసెస్ ఉన్నాయి. బ్రేస్లెట్స్ అయితేనేమి, చామ్ నెక్ సెట్స్ అయితేనేమి, ఫింగర్ రింగ్స్ అయితేనేమి, మంచి వెరైటీస్ ఉన్నాయి. మ్యామ్, ఈ సెట్ కాన్సెప్ట్ ఏంటి ma'am? Chandbali with peacock and లక్ష్మీదేవినా?
peacock అవునండి. శ్రావణ మాసం స్పెషల్. ఇప్పుడు అమ్మవారి మీ దయ కలగాలి అంటే వచ్చేసేయండి RR Jewellers.
<laughs> So ఇప్పుడు ఈ కోరల్స్ రావడం బాగా ట్రెండ్ కదా మ్యామ్?
68 grams only. అవునండి, ట్రెండింగ్ ఉంది.
జస్ట్ 68 గ్రామ్స్లో చాలా బాగుంది, స్టైలిష్గా ఉంది.
ఇది ఓన్లీ 31 గ్రామ్స్.
31 గ్రామ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మనం ఏదైనా ఈ అంటే సెంటిమెంటల్గా గోల్డ్ సెట్ కొనుక్కోవాలి అంటే కూడా ఇలాంటిది మంచి సెట్ చాలా బాగుంది.
నిలబడు.
కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే గాడ్ మోటివ్స్ అలా లేకుండా కొంచెం ఎలాంటి ఈవెంట్కి కూడా వేసుకునేలాగా డిజైన్ చేశారండి. ఇలా ఒక designer pendant, corals and other bead కాంబినేషన్తో పీకాక్ డిజైన్ వచ్చింది. 2 లేయర్స్తో వచ్చేసిందండి. అండ్ ఈ సెట్ వచ్చేసి మీకు నెట్ వెయిట్ ఆఫ్ 60 గ్రామ్స్, 60.249 అలా పడుతుంది. ఇది వచ్చేసి షార్ట్ నెక్లెస్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. సో నెట్ వెయిట్ వచ్చేసి ఓన్లీ 18 గ్రామ్స్, అంటే మనకి 2 తులాల లోపలే ఇలా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్ కలెక్షనే కాదండి, సాలిడ్ డిజైన్స్లో కూడా మీకు కలెక్షన్ చూడండి మ్యామ్. ఇదైతే భలే యూనిక్ ఉంది మ్యామ్, మంచి.
కుందన్ కలెక్షన్ అండి ఇది. This is unique and మన డిజైనర్స్తో మనం డిజైన్ చేయించినాము.
ఓకే,
అన్నీ నేనే డిజైన్ చేయలేను కాబట్టి డిజైనర్స్ కూడా ఉంటారు మన దగ్గర. సో యూనిక్ డిజైన్స్, మీరు 100 షాపులు తిరిగినా దొరకదు ఈ కలెక్షన్ అయితే.
సో ఈ కలెక్షన్ చూడండి, ఇక్కడ చిన్న ఫ్లవర్ వచ్చింది, పెండెంట్ వచ్చేసింది. ఇక్కడ డిజైన్ చూడండి ఎంత ఇంట్రికేట్ ఉందో, మ్యాంగో కుందను అన్నీ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ ఉంది. వెరీ లైట్, ఆల్మోస్ట్ 65 గ్రామ్స్ అంతే.
చాలా డిజైనర్ పీస్ మా. అసలు కుందన్లో ఇది హెవీ వెయిటెడ్ లాగా ఉంది, బట్ కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట. ఇది జిలేబీ విత్
పెళ్లి కూతుర్లకైతే చాలా అంటే చాలా బాగుంటుంది,
గ్రాండ్గా ఉంది. సో ఇక్కడైతే సెలెక్షన్ అయితే జరుగుతుందండి. కస్టమర్స్ అందరూ పెట్టుకొని చూస్తున్నారు. చాలా బాగున్నాయి నగలైతే.
చాలా చాలా.
సో ఇది ఒక సెట్ చాలా క్యూట్గా ఉంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్?
ఇది వచ్చేసి అరౌండ్ 40 గ్రామ్స్ లోపలే వస్తుందిరా. 35 grams. Oh my god, very light.
only
Jalebi 35 గ్రామ్స్లో చాలా తక్కువలో వస్తుంది.
ఈ పెండెంట్స్ కూడా ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇట్లా చాంద్బాలి వచ్చి దీనికి పింక్ అండ్ గోల్డ్ కుందన్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ మధ్యలో ఎలిఫెంట్స్ ఇచ్చారు చూడండి. మీరు క్లోజర్గా చూస్తే చాలా యూనిక్. అంటే ఇప్పుడు హాఫ్ సారీ ఫంక్షన్స్ చేసుకునే పిల్లల దగ్గర నుంచి ఎవరైనా పెట్టుకోవచ్చు. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చాలా డిఫరెంట్గా స్టైలిష్గా ఉందండి. సో రాధా ఘంటసాల గారు జ్యువెలరీ డిజైనర్ కాబట్టి ఇలాంటి యూనిక్ పీసెస్ మీకు లైట్ వెయిట్లో విత్ అఫోర్డబుల్ ప్రైసెస్. చాలా ప్రీమియం షోరూమ్స్ ఉంటాయి, చాలా ఎక్కువ నగలు ఉండే షాపులు కూడా ఉండొచ్చండి. ప్రతి డిజైన్ ఈ విధంగా క్రియేటివ్గా యూనిక్గా ఉండే collections with best ever VA చార్జెస్తో కావాలి అనుకుంటే RR Jewellersని విజిట్ అవ్వండి. ఇప్పుడు మనం చూసే ఈ బ్రైడల్ కలెక్షనే కాదండి, ఇది చూడండి ఇటువైపునంతా కానీ ఈ వడ్డానాలు కావచ్చు.
వడ్డానం అది 110 గ్రామ్స్ పూర్ణిమ.
ఇది కూడా 110 గ్రామ్సేనా? Wow ma'am, really very very light weight. నిజానికి చాలా ఎంత బ్రాడ్గా ఎంత పెద్దగా ఉందో.
99 గ్రామ్స్లో కూడా ఉంది మన దగ్గర.
ఇది 3D నక్షి అంటారా మ్యామ్?
అవునండి, 3D and triple Lakshmi.
Triple nakshi. ఇది ఇప్పుడు దీనికి విఏ ఛార్జ్ ఎంత పడుతుంది మ్యామ్?
This is around 12 అండి.
ఇది కూడా 12%లోనే వస్తుందా?
అవును, అవునండి.
వావ్, 12%.
కుందన్ ఉండేటివి 15 అండి.
ఓకే, కుందన్ ఉంటే 15%. కుందన్ లేదు దీంట్లో, కుందన్ లేదు కదమ్మా.
ఆహా, లేదండి.
సో ఇది ఓన్లీ 12% విఏతో ట్రిపుల్ నక్షి వర్క్తో 100 గ్రామ్స్లో మీకు ఇది నెట్ వెయిట్ ఇది 114 అండి, అంటే 115 గ్రామ్స్లో ఉంది. రియలీ అవసరం ఉందండి. సో ఇది కూడా ఒక కుందన్ నగ. పెండెంట్ చూడండి, అమ్మవారు ఎంత క్యూట్గా ఉందో. ఇదంతా కూడా డిజైన్ చాలా చాలా బాగుంది. మంచి డిజైనర్ పీసెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. ఇటువైపు నుండి నగలు కూడా చూద్దామా?
ఇది జిలేబీ చూడండి, ఈ జిలేబీ సూపర్ ఉంది.
ఓకే,
జిలేబీ అంటే మన దగ్గర రావాల్సిందే ఇప్పుడు.
సో ఇదేంటి మ్యామ్ ఇంత యూనిక్ ఉంది? ఒకసారి మీరు పెట్టి చూపిస్తారా?
Yeah,
అసలు ఏంటి ఇది pattern?
this is 56 grams only. Heavy and exclusive. One piece is enough.
అబ్బా, really very different ma'am. Indo western outfits మీద కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు జిలేబీలో ట్రెండింగ్ మన దగ్గర చాలా ఉన్నాయి వెరైటీ.
చాలా స్టైలిష్ ఉంది. కిందంతా లక్ష్మీ అమ్మవార్లు కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చింది. నిజంగా అవసరం ఉందండి. క్యూట్ సెట్ అనమాట. అంటే మీకు ఇంక ఇవన్నీ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ స్టైల్స్లో ఉంటాయి. అక్కడికి వెళ్తే మనకి ప్రీమియం షోరూమ్స్లో ఏంటంటే ఇవన్నీ 23%, 25%, 27% VA చార్జెస్తో ఉంటాయండి. సో ఇది కుందన్ కాబట్టి ఇక్కడ మన దగ్గర 15% VA.
అవునండి.
అవునండి,
నక్షి అయినా ఏదైనా 12%.
కరెక్ట్.
సూపర్. సో ఇంత మంచి డిజైనర్ పీసెస్ ఇప్పుడైతే మీకు శ్రావణ మాసం లోపల విజిట్ అయ్యారంటే ఇంకా ఎక్స్ట్రా గోల్డ్ కాయిన్స్తో వచ్చేస్తాయి. So we're so excited ma'am to show other collections also.
Sure.
Yeah, so ఇటువైపున మీకు విక్టోరియన్ అండ్ అదర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ సెక్షన్లో ఉండే నగల గురించి ఒకసారి.
హెవీ కుందన్ అండి ఇవన్నీ కుందన్ సెట్స్.
ఓకే.
ఇది జాలీలో వచ్చేసింది. ఇది మ్యాంగో విత్ బొట్టు స్టైల్ ఉంది. అండ్ ఇది కూడా జాలీ సెట్. ఇది జిలేబీ మనకి. ఇది చూడండి ఎంత ప్రెటీ ఉందో.
అసలు అచ్చమైన ట్రెడిషనల్ సినిమాలో చూపించే నగలాగా ఉంది, చాలా బాగుంది.
గొట్టపూస సైరా నరసింహారెడ్డిలో చాలాసార్లు వాడారు. అండ్ కంగనా రనౌత్ తన లేటెస్ట్ మూవీస్ ఉన్నాయి కదండి, దానిలో కూడా చాలా ఉన్నాయి మనకి.
అవునా? ఎంత మ్యామ్, నిజంగా బాగుంది మ్యామ్.
ఇప్పుడు త్రిషాది ఉంది కదండి, త్రిష మొత్తం ఉంది కదా పిఎస్
పెళ్లి కూతురు ఇట్లా వేసుకుంటే స్టాండ్ అవుట్. ఓకే. పొన్నియిన్ సెల్వన్ ఆ మూవీలో షో.
పొన్ని సెల్వన్లో ఉన్నాయి సేమ్ ఇది.
ఆహా.
ఇప్పుడు శోభిత మ్యారేజ్ టైంలో కూడా ఇలాంటిది వేసుకుంది చూడండి మీరు, సేమ్ పీస్ ఇది.
ఓకే ఓకే.
అండ్ మనకి అన్ని దీనికి matching Finger ring and ear rings, దానికి కావాల్సిన షార్ట్ సెట్, ఇలాంటివన్నీ కూడా సెట్ చేసిస్తాం మనము.
Finger ring. ఓకే.
అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలి అన్నప్పుడు మన దగ్గరకు వస్తే
RR jewellers గుర్తు రావాలి
అన్నీ డిఫరెంట్గా కావాలి. ఇప్పుడు చూడండి, ఇది సీజెట్లో ఉంది, కాకపోతే ఎంత డిజైనర్గా ఉందో ఈ పీస్.
మ్యామ్. ఇవి మనం ఎన్ని చాలా పీసెస్ అమ్మాం కదా, అంటే ఇది డిస్ప్లేలో పెడతారు, అయిపోతుంది, మళ్ళీ చేయిస్తారండి ఇలా.
అవునండి,
దాంట్లో మీకు వేరే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్స్.
టాంజరైట్స్లో చేసాము, గ్రీన్లో చేసాము, మనము ముత్యాలతో చేసాము.
యా.
ఇది moissanite CZ collection, diamond collection ఇవన్నీ ఉన్నాయి. ఇది చూడండి కుందన్ హారం ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఒక్క పీస్ వేసుకుంటే బ్రైడ్ ఎక్కడున్నా కనిపించేస్తుంది. బ్రైడ్ వాళ్ళ మదర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఎస్ మ్యామ్. మంచి మంచి పెండెంట్స్ అండి, నెక్లెసెస్ కానీ కుందన్ ఐటమ్స్. ఇవి చూడండి, ఇవంతా డిజైనర్. ఇవన్నీ మీకు బాలీవుడ్ ఇన్స్పైర్డ్ కలెక్షన్స్ కానీ నార్త్ ఇండియన్స్, ఇవన్నీ మీకు ప్రీమియం షోరూమ్స్లో ఉంటాయండి. అలాంటి కలెక్షన్స్ కూడా ఇప్పుడు మన RR Jewellersలో రాధా మేడం తీసుకొచ్చారు. 15% VA ఛార్జెస్తో ఇస్తున్నారండి. సో ఇప్పుడైతే మనకి ఆఫర్స్ అంతా కూడా రన్ అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా శ్రావణ మాసం లోపల వచ్చి మనకి ఇచ్చిన ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకొని ఫ్రీ గోల్డ్ కాయిన్స్ని తీసుకెళ్దాం. ఫైనల్గా ఏం చెప్తారు? నాకైతే నిజంగా heartfully I like all your collections ma'am. <laughs> I know your taste from past 5-6 years.
అవునండి,
So మీరు కూడా చూసారు కదండి, ఎస్పెషల్లీ ఆ గుత్తుపూసల కలెక్షన్ అయితే నిజంగా ఆసమ్ ఉంది.
సుమా గారు లాస్ట్ 3 డేస్ బ్యాక్ వచ్చి చూసారు కదా, నేను ఇన్ని షోరూమ్స్ విజిట్ చేస్తా, చాలా పర్సనల్గా చాలా నచ్చాయని చెప్పి తను కూడా సెలెక్షన్ చేసుకున్నారు కొన్ని.
అవును,
అండ్ వాళ్ళ మదర్ గారివి, తన అమ్మమ్మవి కూడా గాజులు చంద్రహారం చేయించాము. ఆ వీడియో కూడా వస్తుంది మనకి.
ఎస్. ఫస్ట్ అప్పుడైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు గుట్టపూసలు చేయించుకున్నారండి. ఇప్పుడైతే యా సారీ బొట్టుమాల.
బొట్టుమాల
సో ఇప్పుడు ఏం చంద్రహారం.
చంద్రహారంని డిజైన్ చేసి ఇచ్చాము. వాళ్ళ అమ్మమ్మ గాజుల్ని కూడా మనం డిజైన్ చేసాము.
Okay, super.
So appointment తీసుకొని వస్తే చాలా హ్యాపీ.
Yes,
without appointment వస్తే మాకు కూడా ఇన్కన్వీనియన్స్, మీకు కూడా ఇన్కన్వీనియన్స్. రీడిజైనింగ్కి మాత్రమే, అంటే మీ పాత జ్యువెలరీ కోసం వచ్చేలాగుంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము అపాయింట్మెంట్ టైం ఇస్తాము. మీ జ్యువెలరీ ఫొటోస్ పెట్టి మీరు అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.
thank you so much ma'am for such a beautiful collections.
Thank you so much. And silver కూడా ఉంది. ఇప్పుడు శ్రావణ మాసంకి సిల్వర్ చాలా అవసరము.
Okay, yeah,
and ఈ కలెక్షన్ అయితే మనకి అన్నీ ఉన్నాయి మన దగ్గర.
okay,
చూడండి, ఇవి వుడ్ మీద వచ్చినవి సిల్వర్ ఇవి ఆర్ట్ ఎఫెక్ట్స్.
అవును
మనం ఇప్పుడు లక్ష్మీమాత పూజకు పెట్టుకుంటాం, సైడ్లు డెకరేషన్ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ఇక్కడ చూడండి రోల్ ఉంది. సో ఇలా దీపాలు ఉన్నాయి, ప్లేట్లు, గ్లాసెస్ అన్నీ ఉన్నాయి.
Okay okay, yeah ma'am. So visit అయితే మీరు ఇంకా మంచి మంచి కలెక్షన్స్. వీటి మీద ఏంటి మ్యామ్ మనం ఎలా ఇస్తాం ప్రైజింగ్ అది?
Silver price with making charges అండి.
ఓకే.
అండ్ ఇక్కడ కూడా చాలానే వచ్చాయి చూడండి.
సో ఇవన్నీ ఏంటి మ్యామ్, గిఫ్ట్ ఐటమ్సా?
ఇవన్నీ 24 క్యారెట్ గోల్డ్ అండి ఇవి. అండ్ ఇక్కడ ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, దేవుని ఫ్రేమ్స్.
ఓకే,
చాలా అంటే చాలా యూనిక్. మేము 20 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాము, చాలా మంచి రెస్పాన్స్, ఎప్పుడు అలానే ఉంటాయి. అండ్ ఇవి సిల్వర్లో, ఇవన్నీ light weight heavy gifting articles, idols కూడా ఉన్నాయి. సో శ్రావణ మాసంకి వస్తే ఒక షాప్లో అన్నీ అయిపోతాయి.
ఎస్,
అండ్ పైన ఫర్నిచర్ కూడా ఉంది, ఆల్రెడీ ఫర్నిచర్ మన వాళ్ళు చూసారు.
చూపించాము.
సో ఫర్నిచర్ కూడా చాలానే యాడ్ అవుతుంది. So please come and visit RR Jewellers for your all jewellery needs.
Thank you.